ఓ, నర్సరీ మంచిగానే ఉన్నది పెద్దగా. ఎవరు కనిపిస్తలేరేంది ఇక్కడ? ఏ, గులాబీ చెట్లు, గులాబీ చెట్లు, మల్లె చెట్లు, హంగామా మస్తున్నది పో నర్సరీ. ఏ, ఎవరు ఉన్నారా ఇక్కడ? ఎవరు లేనట్టున్నాయి కదా. ఏ, ఉన్నారానే ఈ నర్సరీలో ఎవరన్నా? ఏయ్! ఎవరు లేరుగా. నిమ్మ చెట్టు కాయలు మంచిగానే ఉన్నాయి చిన్నదానికి. ఉన్నారా ఎవరైనా? ఎవరు లేరు కదా. సందుల సందు ఎవరు లేరు. వేసుకపోదాం, నిమ్మ చెట్టే వేసుకపోదాం ఇక. ఇక మంచిగున్నది, కాయలు బాగున్నాయి దీనికి. ఆ? ఏందో ఉన్నది ఈడ. అమ్మా, సీసీ కెమెరా ఉన్నదిరా నాయను. ఏ, నేను కాదు, నేను కాదు. ఓ, నాకేం తెలియదు, నాకేం తెలియదా? ఓ, నాకు తెలియదా? ఏ, ఎవరు లేరా? నే పరిశాన ఉన్నది. మొక్క తీసుకుపోదామంటే ఎవరు లేరు. అవసరమా? ఈ నర్సరీలో సీసీ కెమెరాలు పెట్టుకున్నారు. తెలివి కల్లోడే ఉన్నారు. ఛాన్స్ అంతా మిస్ అయిపోయా.